వర్ధిల్లాలి అజీజ్ భాయ్ నాయకత్వం, వర్ధిల్లాలి అజీజ్ భాయ్ నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
God bless you. Mastanayya Barasha Dargah.
Kiran కొంచెం కింద దించు.
ఏందో పుస్తకాలు గీస్తాలు పట్టుకోండి, మర్చిపోయినట్టున్నావు కదా,
అది మర్చిపోయింది లెక్క.
ఏం చేసేది తమ్ముడు?
నీకు కోట్ల రెడ్డి వచ్చేసాడు అనుకున్నావు.
మా ఒక్క నిమిషం ఆడండి.
పెద్దల కన్నా చిన్నోళ్ళే నమ్మకంగా ఉంటారు. ఎప్పుడు మీరు పెద్దలు నమ్ముతారు కానీ.
తెలుగుదేశం పార్టీ రూరల్ నియోజకవర్గ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని పేదల యొక్క దౌర్భాగ్యం స్థితి నుంచి బయటికి తీయాలంటే ఒక విజన్ ఉండే నాయకుడు కావాలి. దానికి అన్నిటికి కానీ ఈరోజు మేమందరమే ఈ యొక్క అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో కష్టపడి తెలుగుదేశం పార్టీని ప్రజల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళని ప్రాధేయపడి ఈ యొక్క తెలుగుదేశం పార్టీని మళ్ళా మనం తీసుకొని రావాలి ప్రభుత్వంలోకి, ముఖ్యమంత్రిని మళ్ళా నారా చంద్రబాబు నాయుడు గారికి చేసుకోవాలని చెప్పి మేమందరం కానీ కృషి చేస్తున్నాం. మరి నెల్లూరు పరిస్థితికి వస్తే నగరం కానివ్వండి, ఇటు రూరల్ కానివ్వండి, మెజారిటీ ఆఫ్ the డెవలప్మెంట్ వర్క్స్ చేశాం. 5,268 కోట్ల రూపాయలతో మేము ఈ నగరాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ప్రతి ఇంటి ముందు రోడ్డు వేసాము, మంచినీళ్ళు ప్రాజెక్ట్ నుంచి ఇస్తున్నాము. ఈరోజు గ్రీనరీ డెవలప్ చేశాము, పార్కులు 120 పార్కులు చేశాము. ఈరోజు అన్ని మతాలకి సంబంధించిన వాళ్ళ యొక్క ప్రేయర్ ప్లేసెస్ని, ప్రార్థనా స్థలాల్ని, పూజలు చేసే దగ్గర దానికి మేము కావాల్సినంత దర్గా తీసుకుంటే చక్కగా ఘాట్స్ ఏర్పాటు చేశాం. ఇరుకాలమ్మ దేవస్థానంలో 30 కోట్లతో ఘాట్స్ క్రియేట్ చేశాం. అలాగనే రంగనాయకుల స్వామి ఆలయంలో ఘాట్స్ క్రియేట్ చేశాం. అలాగనే తెప్ప ఉత్సవం కోసం మైపాడ్ గేట్ సెంటర్ దగ్గర ఒక ఘాట్ క్రియేట్ చేశాం. క్రైస్తవుల కోసం చర్చిలకి మేము ఫండింగ్ చేశాము. అదేవిధంగా ఈరోజు క్రిస్టియన్స్ కోసం బరియల్ గ్రౌండ్ లేకపోతే 5 ఎకరాలు 15 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలం ఇచ్చి వాళ్ళకి అది డెవలప్ చేశాం. అదేవిధంగా బ్యాప్టిజం చేసుకోవడానికి 1.5 కోటి పెట్టి వాళ్ళకి బ్యాప్టిజం చేసుకోవడానికి ఒక ఘాట్ కట్టాం. ఇలాగా అందరూ మతాలకి కులాలకి అతీతంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. మరి ఈరోజు భారతదేశాన్ని కానీ రక్షించుకోవాలంటే సేవ్ ఇండియా సేవ్ డెమోక్రసీ అంటే ఈరోజు మీ అందరికీ తెలుసు. ప్రతి భారత పౌరుడు ఈ మధ్యకాలంలో చూస్తే 4 సంవత్సరాల నుంచి ఆర్థికంగా చితికిపోయారు. ఒక మోనార్క్ లాగా ఈరోజు మోడీ ప్రభుత్వం అందరికీ మోసం చేస్తుంది. అందుకోసం మేమందరం కానీ ఈరోజు అటువంటి ప్రభుత్వం కాదు, ప్రజల యొక్క ప్రజల్ని రక్షించే ఒక ప్రభుత్వం రావాలని మేమందరం కృషి చేస్తా ఉన్నామని తెలియజేస్తాం.